ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. TTD నుంచి ఇప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటి అంటే వైకుంఠ ద్వార దర్శనం చివరి 3 రోజులు అనగా జనవరి 6, 7, 8 ఈ 3 తేదీలకి సంబంధించి లోకల్ కోటాలో దర్శనం టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే దాని గురించి టీటీడీ నుంచి వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ ని ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. Tirupati Tirumala స్థానికులకు ఈ డిప్పు ద్వారా వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు డిసెంబర్ 27వ తేదీ నుండి 29వ తేదీ వరకు ఈ డిప్పు నమోదుకు అవకాశం. 31వ తేదీన టోకెన్లు కేటాయింపు. Tirumala శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శనాల్లో జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకి 5,000 టోకెన్ల చొప్పున Tirumala, Tirupati, రేణిగుంట, చంద్రగిరి ప్రాంతాల వారికి స్థానికుల కోటా కింద కేటాయించాలని టీటీడీ నిర్ణయం తీసుకున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో డిసెంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుండి 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ డిప్పు నమోదుకు టీటీడీ అవకాశం కల్పించనుంది. Tirumala, Tirupati, రేణిగుంట, చంద్రగిరికి చెందిన స్థానికులు పైన పేర్కొన్న తేదీల్లో 1+3 విధానంలో ఈ డిప్పు కోసం TTD website, mobile app, WhatsApp ద్వారా నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ 31న మధ్యాహ్నం 2 గంటలకు ఈ డిప్పు ద్వారా టోకెన్లు కేటాయించడం జరుగుతుంది. ఇందులో రోజుకి Tirupati, రేణిగుంట, చంద్రగిరి స్థానికులకు 4,500 టోకెన్లు, Tirumala స్థానికులకు 500 టోకెన్ల చొప్పున కేటాయించనున్నారు. ఈ విషయాన్ని గమనించి స్థానికులు టోకెన్ల కోసం ఈ డిప్పు ద్వారా నమోదు చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేయడమైనది. ఇదండి వైకుంఠ ద్వార దర్శనం చివరి 3 రోజులు అనగా జనవరి 6, 7, 8 ఈ 3 తేదీలకి సంబంధించి Tirupati, రేణిగుంట, చంద్రగిరి మండలాలకి చెందిన భక్తులకి రోజుకి 4,500 టోకెన్లు, Tirumala స్థానికులకి రోజుకి 500 టోకెన్స్ చొప్పున ఈ 3 రోజులకి కలిపి మొత్తంగా 15,000 టోకెన్స్ ని భక్తులు ఆన్లైన్ లక్కడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. సో మీరు ఈ లక్కడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి అంటే మీ ఆధార్ కార్డులో కంపల్సరీ Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలకు చెందిన అడ్రస్ అయి ఉండాలి. లేదు అంటే Tirumala లోకల్ అడ్రస్ అయి ఉండాలి. అంతేకాని నాన్ లోకల్ వాళ్ళు ఈ ఆన్లైన్ లక్కడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదండి. అయితే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ లేదా వాట్సాప్ ద్వారా మీరు లాగిన్ అయి ఒక్క మొబైల్ నెంబర్ తో మొత్తం నలుగురికి అంటే 4 మెంబర్స్ కి లక్కడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా ఈ 3 రోజుల పాటు ఎంత మంది అయితే లక్కడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కడిప్ రిజల్ట్ ని డిసెంబర్ 31వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాల స్థానికులు అండ్ Tirumala స్థానికులందరూ దీనిని గమనించుకొని డిసెంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 29వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్ అండి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.